ఈ పొద్దు ఇసుక విధానంలో ఎవరు కూడా నోరెత్తే పరిస్థితి లేదు. మీ ప్రభుత్వంలో ఏం జరిగింది? ఎంత అమ్మినారు ప్రొద్దుటూరులో ట్రాక్టరు? 4000, 5000 అమ్మినారు. మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన, మీతో సహా మీ పార్టీకి సంబంధించిన వారు కొన్ని వందల మంది ఇసుక వ్యాపారంలో కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఇప్పుడు ఎట్టుంది ఇసుక పరిస్థితి ప్రొద్దుటూరులో? ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు తోలుకుంటున్నారు ఫ్రీగా. ఎక్కడ కూడా ఎవరు ఏ ప్రాంతంలో కూడా దాని మీద ఇసుక తోలుకునే దానికి ఏదైనా ట్రాక్టర్ కింద వేయాలని కానీ, లేదా టిప్పర్ కింద వేయాలని కానీ, లారీ కింద వేయాలని కానీ ఏదన్నా ఎక్కడ లేకుండా స్వేచ్ఛాయుతమైన వాతావరణ పరిస్థితుల్లో ఇసుక పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. మీ ప్రభుత్వంలో ఎట్లున్నది? మీరు చేసినప్పుడు ఎట్లున్నది? మీరు ఎంత కమ్ముకున్నారు? ఎంత కమ్ముకున్నారు? లారీలు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు? టిప్పర్లు పెట్టి ఏ ప్రాంతాలకు తోలినారు? బెంగళూరుకి తోలినారు, హైదరాబాద్కు తోలినారు. ఇప్పుడు ఎక్కడన్నా కూడా పోతా ఉంది ఒక బండి. ప్రజల అవసరాలు పూర్తిగా తీరి అవసరాల మేరకు కావాల్సినంత ఇసుక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఇసుకను పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నారు ఉచితంగా. కాబట్టి పారదర్శకంగా ఏదైనా కూడా ప్రజలకు ఇది చేస్తాం, ఇది చేయమని చెప్పే ప్రభుత్వం మా ప్రభుత్వం.